ఉద్యోగంలో నా దగ్గర వాక్యం అనే ఖడ్గం ఉండాలి, నా సంసారంలో వాక్యం అనే ఖడ్గం ఉండాలి, నా స్నేహంలో, నా నా సేవలో, నా ప్రతి విషయంలో, ప్రతి సంగతిలో, నానా విధమైన కార్యాల్లో నా దగ్గర ఏముండాలి చెప్పండి? వాక్యం అనే కత్తి ఉండాలి. దీంతో నేను ఆన్సర్ చెప్పాలి. వాడు ఎన్నో విషయాలు నాకు మరలు కొలుపుతాడు, ఏడవబడేలా చేస్తాడు, నాకు రకరకాల టెంప్టేషన్స్ గురి చేస్తాడు. నా దగ్గర కత్తి ఉందనుకుంటే నాకు రెఫరెన్స్ గుర్తొస్తుంది, నేను ఇలా చేయకూడదు కదా. వెంటనే రెఫరెన్స్తో దాన్ని ఏం చేస్తాను చెప్పండి? బాణాన్ని గెంటి పాడేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనం నుండి. ఇయాలి అనగా అది అసలు ప్రాబ్లం వచ్చింది. ఆ పోరాటం చేసేవాడు ఎదురుగా కనపడినా సరిపోను మనకి, ఆడు కనపడ్డాడు, అదే అతిపెద్ద ప్రాబ్లం. మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న ఇన్ని పోరాటాలు, శోధనలు, పోరాటాలు, పరీక్షలు. ఒక పక్కనేమో ఆయన గెలవమంటాడు, మరో పక్కనేమో చెప్పండి ఈడు ఈడుస్తాడు, ఆ మరలు గొలుపుతాడు, రకరకాల అట్రాక్షన్ ఇస్తాడు. ఆ పక్కన ఆయన గెలవమంటాడు, ఈడేమో మనకు ప్రేరణ ఇస్తాడు. ఈ పోరాటం ఎవరితంటే సాక్షాత్తు సాతానుగాడితో అనే పోరాటం అట. ఆడి దగ్గర అధికారులు ఉన్నారట, లోకనాథులు ఉన్నారట, ప్రధానులు ఉన్నారట, అంధకార సంబంధులకు అనేక మంది దురాత్మలు ఉన్నారట. వీళ్ళందరూ కనబడరట. వీళ్ళందరూ ఎవరి కోసం ఉన్నారండి అనుకోకండి, చెప్పండి ఈ చర్చికి ఎవరు వచ్చారో చెప్పండి, మనందరి కోసం ఉన్నాడట. ప్రభు అంటే అందుచేత ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చి వారై నిలబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఆ ఎదిరించడానికి దేవుడు ఏమిస్తున్నాడట? సర్వాంగ కవచం. అంటే యుద్ధానికి పోతున్న మనకు ఒక కవచం ఇస్తున్నాడట. సర్వాంగం అంటే అన్ని అంగాలకు కప్పుకునే ఒక సర్వాంగ కవచం ఇస్తున్నారు. అంటే నడినెత్తి మొదలుకొని అరికాల వరకు మొత్తం కప్పుకునే ఒక కవచం ఇస్తున్నాడట. దాన్ని వివరిస్తున్నాడు చూడండి. ఎలా అనగా మీ నడుమునకు సత్యమును దట్టిని కట్టుకొని, నీతి అను మైమరుపును తొడుక్కొని, పాదములకు సమాధానమును సువార్త వలన సిద్ధ మనసును జోడు జోడును తొడుక్కొని నిలవబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమను డాలును కట్ పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. దుష్టుని యొక్క అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులు. ఇప్పటి వరకు చెప్పింది ఏంటండి? శిరస్సు హెల్మెట్ చెప్పాడు, ఆ దట్టి చెప్పాడు, ఇంకేం చెప్పాడు? కవచం చెప్పాడు. ఇవన్నీ చెప్పాడు. ఇవన్నీ దేనికండి? హెల్మెట్ దేనికి, బెల్ట్ దేనికి, ఇవన్నీ దేనికి, ఈ మైమరుపు దేనికి, ఇవన్నీ దేనికండి? బాణం వేస్తే చెప్పండి టపాలు మనం మన సిరగ తగిలి ఇలా కింద. అంటే ఇప్పుడు వరకు చెప్పిన ఈ బాడీకి ఉన్నవన్నీ ఆడు బాణాలు వేస్తే మనకు తగలకుండా ఆపడానికే. నా మాటలు వినాలి. ఆడు బాణం వేస్తే హెల్మెట్ ఉన్నది దేనికి? బాణం గుచ్చుకోకుండా. మనకు దట్టి ఉన్నది దేనికి? ఫిట్గా ఉండడానికి. కవచం ఉన్నది దేనికి? బాణం గుచ్చుకోకుండా. ఆడు వేస్తే అగ్ని బాణాలు మనకు తగలకుండా మనకి ఇచ్చిన ఆ బాడీ కవచం ఇచ్చాడు మనకి, అంటే దేహ కవచం ఇచ్చాడు. అంటే ఇవన్నీ వాడు బాణాలు తగలకుండానే. బాణాలు తగలలే, అసలు ఆడు బాణం వేసేవాడు ఉండకూడదంటే ఎలా తిరిగినే వేస్తున్నాడు, ఎలా తిరిగినే వేస్తున్నాడు, ఎలా తిరిగినే వేస్తున్నాడు. ఆడు మన దగ్గరే ఉండకుండా బాణం వేయకుండా ఉండాలంటే అన్నాడు, ముందు ఇవి ధరించుకో, వాడు నీ దగ్గర ఉండకూడదంటే ఒక పని చేయాలి. ఏం చేయాలి చెప్పనా? కత్తి ఒకటి ఇచ్చాడట మనకి. ఏంటి?
కత్తి. అంటే ఇప్పటి వరకు వాడు వేసే బాణాలు ఆపుకోవడానికి, మరి కత్తి దేనికి? దట్టీలో గుచ్చుకుంటామని కాదు, దేనికి చెప్పండి? దట్టీలోని తీసి చెప్పండి, ఆడేసే బాణాలు ఏవైతే ఉన్నావో చెప్పండి, ఆ బాణాలు తిప్పుకొట్టి వాడి మీదకే రెండంచుల ఖడ్గంగా ఖడ్గాన్ని ఇసరడానికి. అంటే వాక్యం అనే ఖడ్గాన్ని ఇసరడానికి. ఇప్పుడు చెప్తున్నాను, ఈ వాక్యం అనే ఖడ్గం ఇసరాలి. ఇప్పుడు సాతానగాడి యొక్క ఆలోచనని నిర్వీర్యం చేయాలి. ఎలా చేస్తావు? ఇప్పటివరకు చిరసుకుంది, దట్టి ఉంది, కవచం ఉంది, అన్ని ఉన్నాయి. బాణాలు పడకుండా బాణం కాపాడుతున్నావు. వాడు ఎప్పటికీ మనకి మీద బాణం వేయకూడదంటే నీ దగ్గర ఏముండాలి చెప్పు? కత్తి ఉండాలి. వాక్యం రెండు అంచులు గల వాక్యం ఉండాలంటే వాక్యం నీ దగ్గర ఉంటే వాడు పెట్టే శోధనని ఈజీగా జయిస్తావు. ఎలా ఎలా అంటే పరీక్షలో గెలిచిన మన విజేతున్నాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాడు వచ్చి ఏమన్నాడంటే బాణం వేస్తాడు. ఏమన్నాడంటే బాణం ఎలా వేస్తాడు? నువ్వు దేవుని కుమారుడు కదా, రాళ్లను రొట్టెలుగా చేసుకున్నాడు. అప్పుడు ఆడు బాణానికి ఈయన కత్తి తీశాడు. ఏం కత్తి తీశాడు చెప్పండి? ద్వితీయోపదేశ కాండంలో దేవుని మాట వల్లనే బతుకుతారని తండ్రి చెప్పాడు. నీకు జ్ఞాపకం లేదా? కత్తి కసక్కని గుచ్చుకుందా. కత్తి వాడటం అంటే, వాక్యాన్ని వాడటం అంటే వాడు వచ్చి ఏదో ఒకటి చెప్తాడు మనకి, వాక్యంలోంచి ఎవరిస్తుంటాడు, వాక్యంలోంచే మాట్లాడుతుంటాడు. సరిగ్గా అదే టైంలో వాడికి ఆన్సర్ దేంతో చెప్పాలి చెప్పండి? వాక్యముతోనే. నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి దూకు. ప్రభు అన్నాడు, దేవుణ్ణి పరిశోధించకూడదు. రెఫరెన్స్. మనకి ఏ శోధన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా టక్క మనకి ఏం గుర్తురాలి చెప్పండి? వాక్యం అనే ఖడ్గం మనకు గుర్తురాలి. వెంటనే ఆడి బాణాన్ని మనం ఏం చేస్తాం చెప్పండి? కొట్టి పడేస్తాం. దుష్టుడు పారిపోతాడట మన దగ్గరికి వస్తుంటే. మనల్ని జయించలేడట, మనల్ని ఏమి చేయలేడట. నా ఉద్యోగంలో నా దగ్గర వాక్యం అనే ఖడ్గం ఉండాలి. నా సంసారంలో వాక్యం అనే ఖడ్గం ఉండాలి. నా స్నేహంలో, నా నా సేవలో, నా ప్రతి విషయంలో, ప్రతి సంగతిలో, నానా విధమైన కార్యాల్లో నా దగ్గర ఏముండాలి చెప్పండి? వాక్యం అనే కత్తి ఉండాలి. దీంతో నేను ఆన్సర్ చెప్పాలి. వాడు ఎన్నో విషయాలు నాకు మరలు కొలుపుతాడు, ఏడవబడేలా చేస్తాడు, నాకు లెక్క రకరకాల టెంప్టేషన్స్ గురి చేస్తాడు. నా దగ్గర కత్తి ఉందనుకుంటే నాకు రెఫరెన్స్ గుర్తొస్తుంది, నేను ఇలా చేయకూడదు కదా. వెంటనే రెఫరెన్స్తో దాన్ని ఏం చేస్తాను చెప్పండి? బాణాన్ని గెంటి పాడేస్తాను. ముగిస్తున్నాను. ఒక అమ్మాయి పరీక్షించింది జోసెఫ్ని, యోసేఫ్ని. సరే అమ్మాయి గారులేండి, ఆంటీ గారు పరీక్షించారు. ఏమన్నాడు ఆయన? ఎంత దేవునికి విరుద్ధంగా నేను ఎలా పాపం చేయగలను? ఏమన్నాడు? దేవునికి విరోధంగా నేను పాపం ఎలా చేయగలను? అక్కడ చూడండి, దేవునికి విరుద్ధంగా నేను పాపం చేయకూడదు అంటున్నాడంటే వాక్యం చెప్తున్నాడండి అబ్బాయి. ఎప్పుడైతే మన దగ్గర వాక్యం ఉంటుందో, ఎప్పుడైతే మన దగ్గర వాక్యం ఉంటుందో, ఈ సొసైటీ ఎంత కుళ్ళిపోయినా మనం ఎలా ఉంటాం చెప్పినా, దేవునికి తామర పువ్వుల ఎప్పుడు మనం కనబడతామండి. నా బిడ్డలకి ఎన్ని పరీక్షలు పెట్టినా, ఎన్ని శోధనలు గురి చేసినా మహా ఆనందంతో గంతులేస్తారు. ఈ పరీక్ష అలా ఓర్చుకుంటారు, ఓర్చుకుంటారు. పరీక్షలు ఏం కావాలి? ఓర్పు కావాలి. ఓర్చుకుంటారు, ఓర్చుకుంటారు. ఒకరోజు దాని సక్సెస్ ఏంటో చూస్తారు. ఈ లోపల మరలు కొలబడరు, ఏడవబడరు, ఎక్కడ పడితే అక్కడికి తప్పుడు ధరలు దొరకరు, వెయిట్ చేస్తారు. దేవుని విజయాన్ని కల్లారా ఎదురు చూస్తారు. నేను ముగించేస్తున్నాను. ఎవరెవరు ఏ బాణాలు తగులున్నారో నాకు తెలియదు, ఎవరెవరు వాడి చేత మరులు కొలబడ్డారో నాకు తెలియదు.
యవనస్తులు ఏ విషయాల్లో పడ్డారు నాకు తెలియదు. సేవలో ఉన్నవారు ఏ విషయాల్లో దొరుకుతున్నారు నాకు తెలియదు. సంసారంలో ఉన్నవారు మీ భార్య భర్తల మధ్య ఎలా ఉంటున్నారు నాకు తెలియదు. ఎక్కడికి వస్తున్న మీరు వ్యాపారాల్లో ఎలా ఉంటున్నారో తెలియదు, ఉద్యోగాల్లో ఎలా ఉంటున్నారో తెలియదు, అసలు మీ జీవితాలు పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు చాలా పరీక్షలు గుండా వెళుతున్నారు. ప్రతి పరీక్షలో నువ్వు గెలవాలి, నీ తండ్రిని గెలిపించాలి. నువ్వు గెలవాలి, నీ నమ్మకం, నీ మీద నమ్మకం పెట్టుకున్న దేవుణ్ణి గెలిపించాలి. నువ్వు ఓడిపోతే ఎవరిని ఓడించేలా చేస్తున్నావు తెలుసా? దేవుని ఆలోచనల్ని ఓడిపోయేలా చేస్తున్నావు. సాతానుగాడు పరీక్ష వెనకాలే శోధన పెడతాడు. ఇక్కడి నుంచి ఈ సబ్జెక్ట్ మీరు మైండ్లో పెట్టుకుని ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే లోపు మీకు ఎన్ని శోధనలు ఎన్ని పరీక్షలు ఎదురవుతాయి ఒకసారి చెక్ చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత తెల్ల పేపర్ మీద రాసుకో. జయించినవెన్నో, జయించలేనివెన్నో. జయిస్తారో జయించకుండా పడతారో మీ ఇష్టమే. సింపుల్ చెప్తాడు, నిజంలో మనకు అనిపిస్తుంది, మై మరిపిస్తాడు, వాడు మనల్ని మోసం చేస్తాడు. సాతానికి దొరకొద్దు, దేవునికి మాత్రమే తలదించండి. అవసరమైతే ఆకలి దప్పులుతుండండి.